Teenmar Mallanna చూసినారే, మన ఎమ్మెల్సీకి పోటీ చేస్తా ఉన్నాడు. నిజంగా అంటే గ్రాడ్యుయేట్లు చదువుకున్నటువంటి వాళ్ళు, విజ్ఞులు, కాస్త మంచిది చెడు తెలిసినటువంటి వాళ్ళు. సో మీరందరూ ఆలోచన చేసుకోవాలి, ఒక దొంగకు మనము ఓటేస్తామా, లేదనుకుంటే ప్రశ్నిస్తోడికి కొట్లాడుతోడికి మీ పక్షాన మీకు ఉద్యోగాలు రావడం కోసం కొట్లాడుతోనికి ఓటేస్తామా ఆలోచన చేయండి. ఎందుకంటే తీన్మార్ mallanna ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడు, వాడు జర్నలిస్ట్ కాదు, కాంగ్రెస్ నాయకుడు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ నాయకుడికి ఉద్యోగం కావాలి, అర్జెంటుగా ఎమ్మెల్సీ కావాలి, అందుకనే ఎమ్మెల్సీ కోసము పోటీ చేస్తూ ఉన్నాడు. ఈ పోటీ ఈయనకు ఉద్యోగం రావడం కోసమే. మీ నిరుద్యోగులకు ఎవరికి కూడా ఉద్యోగము రాదు, ఈయన ఉద్యోగం పీక్తేనే మీకు ఉద్యోగం వస్తుంది. అంటే వీని వీటిని ఓడగొట్టాలి, ఓడగొడితేనే మీకు ఉద్యోగం వస్తుంది. ఎన్ని అబద్ధాలు చెప్పిండు, ఎన్ని లుచ్చ మాటలు చెప్పిండు, ఎన్ని అది చేసిండు. వీడు వీడు మోసం చేయడం స్టార్ట్ చేసినప్పుడు నేను వీడిని వ్యతిరేకించడం స్టార్ట్ చేసిన. అంటే ఎట్లా చేసిండంటే, అవ్వా మీరు నాకు ఒక సాయ పశలేయిర్రి, ఈ పశలేయిర్రి, నాకు ఈరి అని చెప్పేసి అడక తిన్నటువంటి బిచ్చగాడు వీడు. ఈ అడక తిన్నోడు ఏం చేసిండంటే ఫస్ట్ ఏం చేసిండు, అందరి ఒక ఎమోషనల్గా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలను ఎమోషనల్గా వాడుకున్నాడు. అంటే మీరు గూగుల్ పే ఫోన్పే చేస్తే నేను మీకోసం కొట్లాడతా అని ఒక ఒక అది చేసిండు. దానికోసం అంబేద్కర్ని వాడుకున్నాడు, పూలేని వాడుకున్నాడు, దళిత బహుజన సిద్ధాంతాలను వాడుకున్నాడు, ఇట్ట అంగిలాగా అంటాడు, ఏదో అన్నాడు, డబ్బులు బాగా దండుకున్నాడు. దండుకొని ఇట్లా రెండు మూడు కోట్లు పెట్టి ఒక ఇల్లు కొని అలా గృహప్రవేశాలు చేసుకొని మొన్న నేను ఆస్తి ప్రభుత్వానికి రాసిస్తున్నా అని చెప్పేసి ఏదో కాకమ్మ కవర్లు ముచ్చట్లు చెప్పిండు. మరి ఎక్కడ పోయినా నీ ఆస్తి రాసిచ్చినప్పుడు ఈ ఇల్లు కూడా రాసేయాలి కదా, నా పేరు మీద ఇల్లు లేదు, ఇలాంటి బొంకపు మాటలు చెప్పొద్దు. ఇవన్నీ ఈయన పేరు మీద దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల ఆస్తి ఉంది. తెలంగాణ ప్రజలారా మీరు అర్థం చేసుకోండి, ఈ దొంగని మనం గెలిపించినాం అనుకో ఇంకా మోసం చేస్తారని ప్రజలు నమ్ముతారు అని చెప్పేసి నమ్మడానికి ఇది ఒక కథ అవుతుంది. పెద్ద పచ్చి మోసగాడు దొంగ అనమాట. సో కాబట్టి మీరందరూ కొంత చైతన్యంతో ఈ దొంగకు మనం బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రేపు నల్లగొండ, ఖమ్మము, మహబూబ్ నగర్, ఈ మూ వరంగల్, మహబూబ్ నగర్ కాదు, ఈ మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి గ్రా గ్రాడ్యుయేట్లు, మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లు మీరు వంద శాతము వీటికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఒకవేళ పొరపాటు పడి ఈయన కోటేసారనుకో, మోసం చేస్తారని కూడా నమ్మినటువంటి అమాయకులుగా గ్రాడ్యుయేట్లు మెలిగిపోతారు.